రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విశ్వకర్మ చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని తెలిపారు. దేవశిల్పి విశ్వకర్మ అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. విశ్వబ్రాహ్మణులందరూ ఐకమత్యంగా ఉంటూ సమాజ అభివృద్ధి కోసం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
ఇగో ఉంటే మన మనసుకి ఇంటికి కూడా పోదాం పలానా.
స్వరూప మమలం పంచావనం పావనం బోలో విశ్వకర్మ భగవానికి. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో విశ్వబ్రాహ్మణుల సంఘ ఆధ్వర్యంలో శ్రీ విశ్వ వేదశిల్పి విశ్వకర్మ భగవాన్ యొక్క ఆరాధన చేయడం జరిగింది. ఈ ఈ పూజ ప్రత్యేక పూజలు నిర్వహించి సకల మానవాళికి మంచి జరగాలని కోరుకుంటూ ఈ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.